పరిశుద్ధుడా, పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, నీ ఘనమైన నామానికి లెక్కలేని స్తుతి స్తుతి స్తోత్రాలు తండ్రి. నిన్ను స్తుతించడానికి మరోసారి సమయాన్ని ఇచ్చినందుకు వందనాలు తండ్రి. గడిచిన కాలం అంతా మమ్మల్ని కంటికి రెప్పలా కాచి కాపాడినందుకు వందనాలు తండ్రి. గర్భఫలం యెహోవా ఇచ్చు గొప్ప బహుమానం అన్నావు తండ్రి. అబ్రహాం శారాని జ్ఞాపకం చేసుకుని ఇస్సాకును అనుగ్రహించావు తండ్రి. ఇస్సాకు అనే పేరుకు అర్థం ఏమిటంటే చిరునవ్వు నవ్వెను. వారి జీవితాల్లో చిరునవ్వు నవ్వాలని, జీవితంలో చిరునవ్వు నవ్విందని పేరు పెట్టమన్నావు తండ్రి. మా జీవితాల్లో చిరునవ్వు నవ్వేలా ఆశీర్వదించమని వేడుకుంటున్నాను తండ్రి. ప్రతి ఒక్కరూ గర్భఫలము లేక కన్నీరు మున్నీరుగా విలపించుచున్నారు తండ్రి. వాళ్ళ ఆర్తనాదం ఒక్కసారి వినండి తండ్రి, ఒక్కసారి చెవి వినండి తండ్రి. నా మటుకు నేను బతుకుట వలన అయితే క్రీస్తే చావైన యేసేలాగా ఉండే ప్రతి ఒక్కరూ ఉండే మనసును ప్రసరింపచేయండి తండ్రి. యేసయ్య, గర్భఫలం నాకు ప్రసాదించండి. ఎంతోమంది వేదనతో విలపించుచున్నారు తండ్రి. వినిపించిన ప్రతి ఒక్క బిడ్డను తాకండి తండ్రి. ఇప్పుడే ఈ క్షణమే ఆ గర్భాన్ని తాకండి తండ్రి, స్వస్థపరచండి తండ్రి, అభిషేకించండి తండ్రి. ఆ గర్భఫలం ఏ విధమైన వ్యాధి రోగ బలహీనతలను తీసివేయండి తండ్రి. ఆ ఇరువురిలో ఏ విధమైన వ్యాధి రోగ బలహీనతలను తీసివేయండి తండ్రి. పెరికివేయండి తండ్రి, త్రోసివేయండి తండ్రి. యేసయ్య, గర్భఫలం నీ ఆధీనంలో ఉన్న తండ్రి, నీవు ఇచ్చే గొప్ప బహుమానము తండ్రి. యేసయ్య, వాళ్ళ ఆశీర్వదించి వాళ్ళ గర్భఫలం ప్రసరింపచేయండి తండ్రి. నీ లోకిత నీ భార్య ఫలించి ద్రాక్ష తీగ వలెను, నీ తనయులు ఒలివ పిలకల వలె ఒప్పుదురు అనే వాగ్దానం ఉన్నది తండ్రి. ఈ వాగ్దానం మా జీవితాన్ని నెరవేర్చండి తండ్రి. గర్భఫలము కోసం నీ ప్రార్థనా మందిరంలో కన్నీరు మున్నీరుగా విలపించిన ప్రతి బిడ్డను తాకండి తండ్రి, స్వస్థపరచండి తండ్రి, అభిషేకించండి తండ్రి. గొడ్రాలైన హన్నాని పిల్లల్ని కన్న తల్లిగా చేశావు తండ్రి. యేసయ్య తండ్రి, నీకు అసాధ్యమైనది అంటే ఏమీ లేదు తండ్రి. సమస్తం సాధ్యం చేయగల గొప్ప దేవుడు తండ్రి, శక్తి సంపన్నుడు తండ్రి. ఏ పాటి వాళ్ళము తండ్రి మేము ప్రార్థన చేయడానికి? ఇసుక రేణువు కన్నా చిన్న వాళ్ళము తండ్రి. గడ్డి పరక మీద పువ్వు పూయగా అది రాలిపో పువ్వు వంటి వాళ్ళం తండ్రి. యేసయ్య తండ్రి దేవా, నీ చిత్తానుసారం మా జీవితాలు జరిగించండి తండ్రి. మీ చిత్తం ఏముందో మాకైతే తెలియదు తండ్రి. యేసయ్య తండ్రి దేవా, మా గర్భఫలాన్ని నిలబెట్టండి తండ్రి. ప్రతి ఒక్క కన్నీటిని పాదాల చెంతకు చేర్చుకోనండి తండ్రి. యేసయ్య తండ్రి దేవా, ప్రతి ఒక్క ప్రార్థన ఆలకించండి తండ్రి. నీ ముఖకాంతిని ప్రతి ఒక్క బిడ్డకు ప్రసరింపచేయండి తండ్రి. గర్భఫలం రాకుండా అడ్డగించే దురాత్మ చీకటి శక్తి నజరేయుడైన యేసు కొట్టివేయండి తండ్రి, నెట్టివేయండి తండ్రి, త్రోసివేయండి తండ్రి, పెరికివేయండి తండ్రి. ఆ ఇరువురిని ఆశీర్వదించి మన గర్భఫలం ప్రసారింపచేయండి తండ్రి. యేసయ్య, నీ సాక్షిగా నిలబెట్టండి తండ్రి. నీ మందిరం నీ సాక్షిగా వాళ్ళు చెప్పేటప్పుడు ప్రతి ఒక్కరూ చెవులారా విని ఆశీర్వదించండి తండ్రి. యేసయ్య తండ్రి దేవా, నీ ముఖ దర్శనం వాళ్ళ మీద కుమ్మరించండి తండ్రి. నా యేసయ్య, గర్భఫలం యెహోవా ఇచ్చు గొప్ప భాగ్యం అన్నావు తండ్రి. గర్భ సంతానం అనేది దేవుడు దేవుని అన్నావు తండ్రి. యేసయ్య దేవుని ప్రతి ఒక్కరి మీద, ప్రతి ఒక్క బిడ్డ మీద, సంతానం లేని ప్రతి ఒక్క బిడ్డ మీద కుమ్మరించండి తండ్రి. వాళ్ళకి సంతాన భాగ్యం కలిగించమని నేను ప్రతి ఒక్క ప్రార్థన నీ పాదాల చెంతకు చేర్చుకోమని వేడుకుంటున్నాను తండ్రి. నా ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి ఒక్క బిడ్డని పేరు పేరు చెప్పి దీవించండి తండ్రి. యేసయ్య, నీ ముఖ దర్శనం వాళ్ళ మీద ప్రసరింపజేయండి తండ్రి. నా ఆమేన్. నా ప్రార్థన ఆలకించిన దేవా, నీకే లెక్కలేని స్తుతి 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 స్తోత్రాలు తండ్రి, స్తోత్రాలు తండ్రి, స్తోత్రాలు.